ఈరోజు నేను మెంతికూర పప్పు అయితే వండుతున్నానండి. ఇదిగోండి కందిపప్పు తీసుకున్నాను. చిన్న చిన్న కప్పుతో రెండు కప్పులు కందిపప్పు అయితే వేసుకున్నాను. ఆకుకూర ఎక్కువ వేస్తాను, కందిపప్పు అయితే తక్కువ వేస్తాను. ఇదిగోండి కొంచెం వేస్తాను. అలా అలా వేసుకొని కొంచెం బాగా కడిగేసుకోవాలి. ఒక రెండు సార్లు కడిగేసుకొని ఇదిగోండి పెద్ద గ్లాసును ఒక గ్లాసులు నీళ్ళు పోసేసుకొని ఇలా తిప్పుకోవాలి కందిపప్పు. మెంతికూర కడుక్కోవాలండి. చూడండి మెంతికూర అయితే కడుగుతున్నాను. ముందుగానే ఆకంతా ఒలిచేసుకున్నాము. ఇప్పుడు చలికాలం కదా, మెంతికూరలో మందులు అవి ఎక్కి కొడతా ఉంటారు. అందుకని బాగా ఆకుకూర ఉప్పేసి కడుక్కోవాలండి. బాగా కడిగి వాటికి రెండు సార్లు కలు కడుక్కొని బాగా ఇచ్చేసుకోవాలి, అడుగునేసుకుంటుందేమని. అదేని చెప్పాను కదా మందులు అవి కొడతారని. ఆకుకూర అయితే బాగా ఎంత బాగా కడిగితే అంత మంచిదండి. ఇలా నేనైతే నాలుగైదు సార్లు కడుగుతాను. ఇలా కడిగి పక్కన పెడతా ఉంటాను. ఆకుకూర ఎంత కడుక్కుంటే అంత మంచిది. ఆకుకూరలనే కాదు, ఏ కూరలైనా సరే బాగా కాయగూరలైనా ఆకుకూరలైనా బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఎందుకంటే అన్నీ మందులతోనే కదా పండేది, ఏ మందు కొడతారు. అందుకనే బాగా కడిగేసుకోవాలి. నేనైతే ఇలా ఉప్పేసి కడుగుతానండి. ముందుగానే ఉప్పేసాను ఆకుకూరలు, ఎక్కి చూడలేము. ఇలా మెంతికూర బాగా కడిగేసుకొని పప్పులు అయితే వేసేసుకున్నాయి. ఇదిగోండి ఇలా వేసుకొని మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు టమాటాలు కోసేసుకొని వేసుకొని కొంచెం పసుపు ఉప్పు ముందుగానే వేసుకుంటాను నేను. కారం కారం చూసి వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకనే కారం కొంచెం వేసాను. ఇప్పుడు నాలుగైదు విజిల్స్ రాగానే కట్టేస్తే ఇదిగోండి ఇలా ఉడికిపోద్ది దగ్గరగా. చూసారా మెంతాకు పప్పు ఎలా ఉడికిపోయిందో, చాలా బాగుంటుంది. కొంచెం తింటుంటే చేదు చేదుగా ఉంటుంది అని అంటారు, కానీ మెంతాకు అసలు చాలా మంచిది కదా. పాలకూర కానీ వీటికన్నా కన్నా చేదు అనిపిస్తుంది అంటారు, కానీ చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడతారు కూడా. ఇప్పుడైతే తిరగమూత వేసేస్తున్నాను. తిరగమూతలో ఏమైనండి, ఎండుమిరపకాయను, కరివేపాకు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లిపాయ వేస్తాను. పోపులు ఏమైనా. తిరగమూత వేసి తిరగమూత వేగిపోయింది, తిరగమూత వేసేస్తున్నాను. పులుపు సాలపోతే నిమ్మ చెక్క పిండుకోవచ్చు, కొంచెం నిమ్మ చెక్క. చింతపండు వేస్తాను నేనైతే. మెంతాకులో చింతపండు వేయను, నిమ్మకాయ పిండితే బాగుంటుందని. తిరగమూత వేసాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. బాగుంది అసలు, ఎంత టేస్ట్గా ఉంటుందో. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి తోడు వడియాలు ఏమన్నా వేయించుకుంటే ఇంకా బాగుంటాయి కదా. ఇదిగోండి చూసారు అసలు ఎలా ఉడికిపోయిందో. ఆకాకుగా ఉంటుంది అంటారు కానీ మెంతాకు ఉడకదని, చాలా బాగా ఉడుకుతుందండి. మనం వండే విధానంలో కూడా ఉండాలి కదా, అందుకే చాలా బాగా ఉడుకుతుంది. నచ్చితే కామెంట్ చేయండి, లైక్.